రెడీ అయ్యిర్రా నాని, ఇక పోదాం, బస్ వత్తది, బస్ వచ్చే టైం అయితాంది. అమ్మ, నేను రెడీ అయ్యి గంట అయితాంది, నీ చదువు ఒడతలేదు, దంగుతలేదు. అమ్మమ్మ ఇల్లంటే దీనికి సంబరం అయితాంది కదా. నీకు లేదా రా సంబరం? పోతే అమ్మమ్మను పైసలు ఇయ్యని అడుగుతావు, దుకాణంలో కురుకుతావు. అవును నిజమే, మంచి అమ్మమ్మ రోజు పైసలు ఇత్తది మనకు, మన అమ్మని అడుగుతే అస్సలు ఇయ్యది. ఇగో ఇప్పుడే చెప్తానా ఇనుర్రి, ఊకే అమ్మమ్మను సతాయించద్దు చెప్తానా. అరే నువ్వు ఆ మామను ఊకే బండి మీద నింపుకరా, ఫోన్ ఇయ్య అని అంటే మాత్రం కొడతా చెప్తానా నేను, ఓకేనా? మంచిగా బుద్ధిగా ఉండాలి. సరే పాయే అమ్మ, ఓకే డన్.
మెల్లగా పోర్రి మరి, పోయినాక ఫోన్ చేయుర్రి నాకు, సరేనా? తొందర రార్రి, రేపు ఒక్కరోజు ఉండి ఎల్లుండి రార్రి.
అయ్యో, నువ్వు పోకముందే రాకడ గురించి మాట్లాడుతున్నావు కదా. నేనైతే 3 రోజులుంటా. నేనైతే మొత్తం అమ్మమ్మతోనే ఉంటాయ్యా.
నడుర్రి నడుర్రి, బస్ వచ్చే టైం అయింది.
అరే నాన్నగా, రోడ్డు మీద ఆడకుర్రి, గిడ్డెట్ ఉండుర్రి, బస్సులు బండ్లత్తాయి. అమ్మ, బస్సు ఏందే ఇంకా అత్తలేదు? అత్తది అత్తది గాని. అమ్మ అత్తందే. అబ్బా, ఇప్పుడే అత్తురా బిడ్డ, నేను నాన్నని పంపించిన కదా బస్ స్టాండ్ కాడికి, రాలేడా? ఏమో అమ్మ, మరి కనిపించలేదు. నా బంగారు తల్లి, రారా పోదాం, ఇంట్లోకి పోయి మాట్లాడుకుందాం రార్రి. బంటవ్వలు, పెద్దగా అయినావు, అమ్మమ్మ దగ్గరకు అత్తలేవు. గట్లేం లేదా అమ్మమ్మ. అమ్మమ్మ ఆరుని దగ్గర రాలేదు కదా, నువ్వు వానికి పైసలు ఇయ్యకు సరేనా? నాకే బింగోలు కుర్కురేలు అన్ని కొనియ్యి.
అమ్మ బాబోయ్!
కాళ్ళు ఏళ్ళైతే కడుక్కోపోరు నాని. సరే అమ్మమ్మ. బాలు అట్లనే పట్టుకొని చూస్తానవేంద్ర, ఎయ్యిరా నాకు. అయ్యో, వేసేదాకా ఆగవానే? ఆగో, ఎప్పుడు వచ్చిర్రు? మావయ్య, మేము ఇంతకు ముందే వచ్చినాం. మావయ్య, అట్లా బండి మీద తిరగద్దాం పా. మావయ్య, నాకు ఫోన్ ఇయ్యవా? చూస్తా కోసేపు. అబ్బా, మళ్ళా మొదలైందిరా ఇలా లొల్లి. ఆగు బంటి, కోసేపు అయినాక పోదాం, ఆగు. అక్క, అచ్చుడితోనే మంచం ఎక్కినవా ఏ? నేను వంట నీకేమైతుందిరా? నీ అవ్వ, అవ్వగారింటికి అత్తే మంచిగా సుఖం దొరుకుతాంది, మా మొగోళ్ళకి అత్తలేదు, ఏడి పోయినా పని చేసుడే. ఓ పోడా, ఏమంటున్నావురా అక్కను? పాపం బిడ్డాడా చేసుకొని చేసుకొని ఇద్దరు పిల్లల్ని పట్టుకొని చేసుకొని చేసుకొని వత్తది. ఇక్కడికి వచ్చినాక వంట ఏమైతాందిరా? అబ్బా, నువ్వు ఇంకెంటర్ కాలేదని చూస్తాననే. సరే గాని పిల్లల్ని పట్టుకొని తెరిసే పట్ల తిరిగి రాపోరా, కొంచెం పండుకుంటా నేను. అక్క వచ్చింది కదా, మటన్ చికెన్ పట్టుకొని రాపో. నేను ఒక్క రోజన్నా చికెన్ తెచ్చుకుంటా అంటే అద్దు అని అంటావు, ఇప్పుడు అక్క అచ్చుడితోనే తెమ్మంటున్నావేందే నువ్వు? నువ్వు ఏం మాట్లాడకరా, చక్కగా పోయి తీసుకురాపో నడు. ఈ పిల్లల్ని బండి మీద ఎక్కించుకొని పోయి తీసుకొని రాపో.
ఇళ్ళని తీసుకపోతే నన్ను ఉంచుతారా అనే, నువ్వు భలే చెప్తావు.
ఏం కాదు తీ, తీసుకపో, ఏం కాదు, ఏమన్నారు పో, అల్లరి చేయకుర్రి నాని, పోయి చికెన్ మటన్ కొనుక్కొని రార్రి, సరేనా? నాకు ఒక బింగో కొనియాలి మామయ్య. నాకు కూడా. ఆ, కొనిత్తడు తీయి బంటయ్యా, నేను పైసలు ఇత్తా మామయ్యకు, కొనిత్తడు తీ.
సరే ఇక వార్రి మరి.